తల్లి, ఇద్దరు చిన్నారులు ఆత్మహత్య. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఆల్విలో దారుణం చోటు చేసుకుంది. పుట్టింటిలో ఆర్లబండ దేవరకు భర్త పంపలేదని గోద్రేజ్ హెయిర్ కలర్ను నీటిలో కలిపి ఇద్దరు చిన్నారులకు కలిపి తాపించి తాను తాగి ఆత్మహత్యాయత్నంకు తల్లి శారదమ్మ ఆత్మహత్యకు పాల్పడింది. ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందారు. తల్లి పరిస్థితి విషమంగా ఉండటంతో ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భార్యాభర్తల కుటుంబ కలహాలే ఆత్మహత్యకు కారణమంటున్నారు స్థానికులు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని చిన్నారుల మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నారు. మృతులు వెంకటేష్, అతని వయస్సు 3 సంవత్సరాలు, భరత్ 6 నెలలు. ఇద్దరు చిన్నారులు తల్లి చేతిలో మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మా ఆయన చేనికి పోయి వచ్చాడు. వచ్చి కట్టెలు లేవు ఇంటికాడ, కట్టెలు నరకంటే మేము పండుకున్నాం ఇద్దరు పిల్లలు నేను. వచ్చి లేపాడు, ఊరికి ఇడిసి వస్తాను అన్నాడు. ఉంటానులే నేను ఇంకా వారం ఉంటానంటే నువ్వేం అవసరం లేదు పో ఆ ఊరికి అన్నాడు. నేను ఫోన్ నన్ను ఉంటాను అన్నాను, ఈడే ఉంటానన్నాను. కట్టెలు నరికే వంట చేయనికి కట్టెలు లేవంటే నరకెళ్ళాను, నన్ను ఉపాసం సాయండి అన్నాడు. ఏంటి అట్లా మాట్లాడతావంటే నా పని నాదే, నీ పని నీదే అన్నాడు. అంతే. ఇంకా
ఈ విషయం ఎవరెవరు తాగినారు?
ఎవరి వల్ల కాదు, నా బాధ వల్లే తాగాను. నా బాధ.
ఎవరు తాగినారు?
ఇద్దరు పిల్లలు నేను.
ఇద్దరు పిల్లలు ఏడున్నారు?
ఆ?
ఇద్దరు పిల్లలు ఎక్కడ ఉన్నారు?
ఆడాలిలో ఉన్నారు.
బాగున్నారా?
చనిపోయారు పిల్లలు.
విషం తాగి చనిపోయినారా? ఎవరు తాగిపిస్తున్నారు వాళ్ళు?
తాపిలేదు ఎవరు. పిల్లల్ని బాగా చూసుకోవాలా, ఇట్లా గొడవ పడకూడదు అన్నాను నేను. నా పిల్లలు నా ఇష్టం, నీవెవరు చెప్పేకపో అన్నాడు. అట్లయితే నన్ను సస్యగుణ పిల్లల్ని చూసుకోమంటే నా ఇష్టం, అది చంపుకుంటాను, నేను ఏం చేసుకుంటాను, నీకేంటి అన్నాడు. అట్లయితే మేము చనిపోతాంలే ముగ్గురని నేను ఈ పని చేసుకున్నాను, నేనే చేశాను.
ఇద్దరు పిల్లలు విషం తాగినారా?
నీళ్ళలోకి వేసి పిల్లలు నేను ఇష్టం తాగినాను.
అదే తాగి
నాకు తాపిలేదు, నేనే తాగాను. పిల్లలకు తాపిలేదు, బగట్ నీళ్ళ కిడిసాను పిల్లలు, నన్ను ఇష్టం తాగాను. నేనే ఇడిసాను.
నీళ్ళు విడిచేసినావా? చనిపోయినారా ఇద్దరు పిల్లలు?
ఇద్దరు పిల్లలు చనిపోయారు. నేనే.
పిల్లల్ని కాదు సార్, కొడుకులు లేదా?
కొడుకులు కొడుకులు
ఆహా. ఏ పిల్లల్ని బకెట్లోకి ఇడిచావా?
ఆ.
ఇద్దరు పిల్లల్ని బకెట్లకి.
నీళ్ళ కత్తేవే?
నన్ను తాగిడిచాను ఇంకా.
నీళ్ళు మునిగి
చనిపోయారు.
విషం తాగినావా? క్లారిటీ వచ్చిందా?
నువ్వు చెప్పేదే ఇక్కడ నేనా?
మరి నిజమే నేను చెప్పేది.
నీళ్ళకి వేసింది ఎవరు పిల్లల్ని?
పిల్లలని నీళ్ళకి ఇడిచాను నేనే. నేనే నీసం తాగాను. మా ఆయన పండుకున్నాడు ఇంట్లోన.
మీ ఆయన తెలుసా లేదా?
మా ఆయనకే, మా ఆయన పండుకున్నాడు తెలియదు. బయటకు వచ్చినసరికి ఇంకా నా
నీళ్ళు ఎంత ఉంటాయి?
హైట్ ఎంత ఉండాలి బకెట్?
ఎంత ఉంటాయి?
ఇంత బకెట్. బకెట్ వేడి నీళ్ళ, సన్న నీళ్ళ?
సన్నీళ్ళే.
ఎంత వయసు పిల్లలకి?
ఒక అబ్బాయికి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలకు పడింది. ఒక అబ్బాయికి ఇంకా సంవత్సరం కాలేదు.
పిల్లలు.
అది అర్లబండ. మా ఊరికి అర్లబండకి ఇచ్చాము మా అక్కని.
జై జై, రైట్, గట్టిగా మాట్లాడు.
పెళ్ళి అప్పటి నుంచి ఎప్పుడో 4 ఇయర్స్, 4 ఇయర్స్.
ఎన్ని సంవత్సరాలు పెళ్ళి?
అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉన్నారు. ఇంకా గొడవ తట్టుకోలేక ఈరోజు అట్లా చేసుకుంది.
ఏం చేస్తుంది?
మందు తాగి ఆ పిల్లలు ఏమో పిల్లలకు తాపించిందో మళ్ళీ పిల్లలకు నీళ్ళకి వేసిందో అర్థం అవడం లేదు.
నీళ్ళు వేసి చంపిందంట. ఏమైతుంది?
అక్క అవుతుంది.
పెద్దక్క? మానసికంగా బాగుందా అమ్మ?
బాగానే ఉండే. ఆయన అతను గొడవ పడ్డ గొడవ వల్ల గొడవ చేస్తున్నాడు.
రాధా అనే కేసు వచ్చిందండి మా దగ్గరికి, వాస్మాల్ పాయిజనింగ్ అనేసి, వైఫ్ ఆఫ్ రామకృష్ణ, హల్వాయి విలేజ్, కౌతాలం మండలం నుంచి వచ్చింది. ఇందాక 5:50 PMకి వచ్చింది మా దగ్గరికి. ప్రజెంట్ తన వైటల్స్ చూసాము, స్టేబుల్గానే ఉంది. తను తీసుకున్న పాయిజన్ వాస్మాల్ అనమాట. ఇది అబ్జర్వేషన్ అనేది స్టేజెస్ ప్రకారం ఉంటుంది. తనకు వచ్చే ఎఫెక్ట్స్ అనేవి స్టేజెస్లో ఉంటాయి అనమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే గొంతు అంతా బుడకపోవడము, వాపు రావడము, ముఖం వాపు రావడం, పెదాలన్నీ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే స్టేజ్ 2లో కొంచెం మజిల్స్ దెబ్బతినడము అండ్ రీనల్ ఫెయిల్యూర్లోకి పోయే అవకాశాలు ఉంటాయండి. దానికి తగ్గట్టుగా మందులు ఇచ్చాము ఇప్పటికి. ఇప్పుడు అబ్జర్వేషన్లో ఉన్నారు తను. తన వైటల్స్ ప్రజెంట్ స్టేబుల్గానే ఉన్నాయి. మేబీ ఏమన్నా ఇంకా కండిషన్ ఒకవేళ అన్ని మందు అయితే పెట్టాము, అబ్జర్వేషన్లో ఉంటే మాత్రం చెప్పగలమండి. 24 అవర్స్ గడిచే చెప్పలేము.
కండిషన్ అంటే సీరియస్?
ప్రజెంట్ అయితే వైటల్ స్టేబుల్గానే ఉన్నాయి. కానీ వాస్మాల్ అనేది ఎప్పుడు ఎలా ఎఫెక్ట్స్ చూపిస్తుందో తెలియదు. అవి స్టేజ్ ప్రోగ్రెస్ బట్టి ఉంటుంది. అవి ఏమి కావ్వకుండా మందులు అయితే మేము పెట్టాము ఇప్పుడు. ప్రజెంట్ కండిషన్ అయితే స్టేబుల్గానే ఉందండి. నా పేరు doctor Bharat, MBBS, civil surgeon, area hospital, Adoni.